Start.
Hello, hi hi. చూస్తున్నా. బిగ్ బాస్ చూస్తుంటే నాకైతే నేను కూడా పోయి బిగ్ బాస్ లో దూరేద్దామని, ఆ బిగ్ బాస్ లో దూరేసి వాళ్ళతో రొమాన్స్ చేసేద్దామని ఒకటే అసలు నా వల్ల కావట్లే. అబ్బా లాగేస్తాను నాకు. ఉండరు ఉండరు రేపు మంచిగా రా. కాబట్టి అవునవునా,
నిన్న ఒక లవ్ ట్రాక్ పడింది కదా, రీతుకిని పవన్ డేమోన్ ఇద్దరికి పడింది కదా.
అదే అదే ముగ్గురికి
అదే మిలిటరీ మ్యాన్ ఉన్నాడు కదా, ఆయనకి డిమోన్ పవన్ కి మన రీతు, దాని మీద ఏమనుకుంటున్నారు మీరు?
రీతు చూసి చూసా. అదే అదే ఒక అమ్మాయి ఇద్దరు అయితే, అదే ఒక ఇద్దరు అబ్బాయిలు కలిసి ఒక అమ్మాయిని ట్రై చేస్తున్నారు. చేయండి. ఇప్పుడు నేను చెప్పేది ఒకటే, ఆ డెమోన్ పవన్కైనా ఆ మిలిటరీ అతనికైనా చెప్పేది ఒకటే, చెయ్యి.
కానీ డేమోన్ వెళ్ళి తనుజాని ఇంప్రెస్ చేస్తున్నాడు కదా.
అదే అదే అందుకనే అదే అతను తనుజని ట్రై చేస్తున్నాడు.
సారీ సారీ డేమోన్ కాదు, అది మన మిలిటరీ మ్యాన్ పవన్ ఉన్నాడు కదా, పవన్ కళ్యాణ్, తనకి ఇంప్రెస్ చేస్తున్నాడు. నిన్న లైవ్ లో చూసాను నేను.
అది ఇంప్రెస్ చేయమను. ఒకవేళ ఆమె కూడా పడకపోతే ఆ వాళ్ళకి అది పోరసైన ఆంటీ ఆమె నాన్న, లేకపోతే సంజన ఆంటీ నాన్న, లేకపోతే ఇంకెవరు ఉన్నారు అమ్మాయిలు ఖాళీగా, మన ప్రియా నాన్న, లేదా దమ్ము శ్రీజానన్న, ఎవరో ఒకరిని ట్రై చేయి, తప్పేలే. అంటే ఎవరో ఒకరు చెయ్యాలా అమ్మాయిలు ఆంటీలు, ఎవరో ఒకరు చెయ్యి. ఒక అమ్మాయిని ట్రై చేయి, పడితే పడ్డట్టు, లేకపోతే పోయినట్టయితే ఇంకొకరిని పోయి చేయి అంతే. నేను అంతే, నేను కూడా అంతే. ఫస్ట్ ఎవరిని అమ్మాయిని ట్రై చేస్తా, పడలేదు అనుకో ఇంకొక అమ్మాయి, పడలేకపోతే ఇంకొక ఆంటీని అంతే. మనం ఏం చేద్దాం?
లవ్ ట్రాక్ నడుస్తుందా అంటావా?
అదే
లవ్ ట్రాక్ నడుస్తుందా నడవదా బిగ్ బాస్ లో?
అదే నడిచేటట్టుగానే ఉంది. ఖచ్చితంగా ట్రై అయితే చేయండి.
ఎవరెవరికి నడుస్తుంది అంటారు?
ఈ రీతు చౌదరి డెమోన్ పవన్కైనా, లేకపోతే దెయ్యాల పవన్కా, లేకపోతే అతను ఆర్మీ అతను కదా, ఆయన పోస్తారు పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్. కానీ పవన్ కళ్యాణ్ అంత ఇంట్రెస్ట్ చూపించట్లేనట్టున్నాడు కదా, తనుజ మీద చూపిస్తున్నట్టున్నాడు.
అదే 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 అర్థం కావట్లేదు. కాసేపు వస్తాడు అంటే అతను సరిగ్గా పని చేయట్లే. అతనికి ఆర్మీ అతనికి సరిగ్గా లోపల పని చేయట్లే సక్రంగా బాడీ.
ఓకే
ఇది.
ఎందుకంటే కాసేపు అటు వస్తాడు, కళ్ళలో కళ్ళు పెడతాడు, దగ్గర పోతాడు, పాపం పట్టుకునేద్దామని పోతాడు, మళ్ళీ వాడికి ఒక్కసారికి బ్రహ్మానంద నాకు ఆ సినిమాలో అబ్బా లాగేస్తాడు ఎక్కడెక్కడ. కాబట్టి డెమోన్ పవన్ అయినా కాస్త బెస్ట్ అనమాట. కాసేపు ట్రై చేస్తాడు, కాసేపు ఇంకెవరు ఆంటీనన్నా అమ్మాయిని ట్రై చేస్తాడు. కాబట్టి నేను చెప్పేది ఒకటే, బిగ్ బాస్లో ఉండే వాళ్ళందరూ అమ్మాయిని ట్రై చేయండి, పడకపోతే ఆంటీని ట్రై చేయండి, ఎవరో ఒకరు ట్రై చేసుకోండి.
ఓకే.
రీతు చౌదరి చెప్పేది ఒకటి, దయచేసి నువ్వు బిగ్ బాస్లో ఉన్నంతసేపు డ్రామా చేయకు, నువ్వు డ్రామా క్రియేట్ చేయకు. ఎందుకంటే నీ భాగవతం బయట ఎట్ట ఉందో అందరికి అర్థమైపోయింది. ఆ వేసుకున్న బట్టలేంది, ఆ స్టైలు.
సరే, నిన్న అందరూ మాస్క్ మ్యాన్ ని టార్గెట్ చేశారు కదా, మాస్క్ మ్యాన్ ఎలిమినేషన్ సారీ nomination చేశారు కదా.
అవునవును, మాస్క్ ఎక్కడ ఇది? అవును అవునవును.
మాస్క్ మ్యాన్ ఉన్నాడు కదా గుండంకుల్, ఆయన గురించి చెప్పు.
మాస్క్ మ్యాన్ అతని గురించి చెప్పాలంటే అతనికి అతనే హీరో, అతనికి అతనే డైరెక్టరు, అతనికి అతనే తోపు తురుము అంతే. రియాలిటీలో మనమంతా అలాగే బతకాలంతే, మనం ఎవరిని లెక్క చేయకూడదు అంతే. అతను చూసి మనం నేర్చుకోవాల్సింది ఇది. ఆయన ఒకటి కూడా మనం వచ్చి రూల్ చేయడానికి ఆడికాడే బాస్ అయిపోవాలంతే. బిగ్ బాస్ కాదు బాసు, ఆడికాడే బాసు. ఎవర్రా ఎవడికి బాసు, నాకు నేనే బాసు అంటున్నాడు.
సంజన గారు ఇవాళ కెప్టెన్ దిగిపోతారు కదా, ఇవాళ లైవ్ లో ముగ్గురికి కెప్టెన్సీ ఇచ్చారన్నమాట. హౌస్ మేట్స్ అంతా కలిసి, అంటే వీళ్ళ టెనెంట్స్ కలిసి ఓనర్స్ కి ముగ్గురికి ఇచ్చారు. అందులో ముగ్గురులో డెమోన్ పవన్ ఒకటి, ఆ తర్వాత మన భరణి గారు ఒకటి, ఇంకొక గుండబ్బాయి ఉన్నాడు, ఏం పేరు, హరీష ఏదో, హరీష్ కాదు ఆయన మనీష్.
హరిష్ హరీష్, మనీష్ మనీష్, మర్యాద మనీషా.
మనీషును వీళ్ళ ముగ్గురు సెలెక్ట్ చేశారు. ఇప్పుడు లైవ్ లో చూసి వస్తున్నాను. ఆ తర్వాత వీళ్ళ ముగ్గురు కలిసి మన ఇమ్మానుయేల్ సెలెక్ట్ చేశారు. ఇప్పుడు నలుగురు ఉన్నారు, భరణి, ఇమ్మానుయేలు, మనీష్, ఇంకొక ఆయన ఎవరు, డేమోన్ పవన్.
అవునవునవును.
ఎవరు అవుతారు అనుకుంటున్నారు మీరు కెప్టెన్?
ఏముంది అక్క, ఏముంది కెప్టెన్ అనేది ఏముంది, ఒక వారమేగా, ఒక వారం రోజులు నువ్వు కెప్టెన్ అవుతావు.
అంటే రేపు తెలుస్తుంది, కానీ ఇవాళ అడుగుతున్నాను.
అదే కెప్టెన్ అయితే నువ్వు మహా అయితే ఎన్ని రోజులు ఉంటావు? ఒక 4 రోజులు, ఒక 5 రోజులు, ఒక వారం ఉంటావు అంతే.
1 వీక్. అవును.
తర్వాత నువ్వు మళ్ళీ కెప్టెన్ కాలేవు, ఎవడో ఒకడు వచ్చి మళ్ళీ ఆ నలుగురిలో ఈ అమ్మాయి అయ్యే ఛాన్స్ ఉందేమో చూద్దాం.
ఆహా, వాళ్ళ నలుగురిలో ఎవరు అవుతారని నువ్వు అనుకుంటున్నావు?
ఒకవేళ ఎవరు బాగా ఆడితే వాళ్ళు అవుతారు అంతే.
నాకు అదే
అది ఎవడు,
ఇమ్మానుయేలును భరణి గారు గట్టి పోటీ.
అది ఎవడు అవుతాడో చెప్పలేము, అది జరగని చెప్పలేము. కానీ నేను మాత్రం బిగ్ బాస్ చూసేది దేనికంటే ఓన్లీ రొమాంటిక్ సీన్ల కోసం అంతే. అవును, నేను చూసేది బిగ్ బాస్ దానికోసమే. దయచేసి నన్ను నమ్మండి. రీతు చౌదరికి ఏందే అంతే.
ఓన్లీ రొమాన్స్ కావాలి నీకు బిగ్ బాస్ లో, నీకు రొమాన్స్ కావాలి బిగ్ బాస్.
కాబట్టి దయచేసి ఆ పక్కనే ఉంది అదేంటది, అదేందో బాలీవుడ్ కావాలి. ఆ బాలీవుడ్ చూడండి, ఆ బిగ్ బాస్లో అయితే ఆ బాలీవుడ్ బిగ్ బాస్ చూస్తే పిచ్చెక్కిపోద్ది అంతే. ఆ రొమాంటిక్ కానీ ఆ సీన్లు కానీ అమ్మ వేరే లెవెల్ అంతే. ఇంకా పక్కనే ఉంది అదేమో భాష ఏంది వరిసానో ఏదో అనుకుంటా. ఆ బిగ్ బాస్ చూడు, ఆ రొమాన్స్ లే మామూలు కూడా. కాబట్టి మరాఠీ బిగ్ బాస్ కానీ, హిందీ బిగ్ బాస్ కానీ, ఒరిస్సా బిగ్ బాస్ కానీ, మలయాళం బిగ్ బాస్ కానీ, హాలీవుడ్ బిగ్ బాస్ కానీ, America, Australia, Canada, Japan, China అన్నీ ఏ బిగ్ బాస్ పోయినా కూడా రొమాన్స్లు విపరీతంగా ఉన్నాయి. ఒక్క తెలుగు బిగ్ బాస్లోనే రొమాన్స్ చేయము మేము, అలాంటి వాళ్ళం కాదని నాటకం చేస్తారు, డ్రామా క్రియేట్ చేస్తారు. కాబట్టి దయచేసి డ్రామాలు మానేయండి, మాకు అర్థమైపోతుంది.
సరే, లక్స్ బాబు గురించి చెప్పు.
వస్తాను. లక్స్ పాప అయితే ఆంటీ పాపం 20 ఏళ్ళుగా 30 ఏళ్ళుగా ట్రై చేస్తా ఉంది. ఆమెతో లవ్ ట్రాక్ ఎవరు వాళ్ళు కావట్లేదు. నేనన్నా పోతే నేనే చేస్తాను,
ఈ ఆమెకి 47 ఇయర్స్ కదా, కష్టమే.
అయినా పర్లేదు నాకు ఓకే. కానీ నాకు దాంట్లో ఇవ్వలే కదా ఛాన్స్.
లక్స్ బాబు ఓకే అంటున్నా ఆంటీ లవర్.
మరి అవును అంతే. లక్స్ పాప అయినా పర్లే, సంజన ఆంటీ అయినా పర్లే, తనూజ అయినా పర్లే, దమ్ము శ్రీజ అయినా పర్లే, రీతు చౌదరి అయినా పర్లే, డాక్టర్ పాప అయినా ఎవరైనా పర్లే, ఆడదే చాలు అంతే.
అందులో ఎవరైనా నీకు పర్లే, ఆంటీ అయినా అమ్మాయిని ఎవరైనా ఓకే.
అది గుడ్డిదో నడ్డితో మొతకదో మొసలదో ఎవరేం పర్లేదయ్యా, ఆడదైతే చాలు.
Okay done. సరే, లాస్ట్ అండ్ ఫైనల్ ఇక మన సుమన్ శెట్టి గారి గురించి చెప్పండి ఏమైనా మంచిగా 2-3 మాటలు. ఏం చెప్తారు?
ఇంకా ఆయన గురించి చెప్పాలని సుమన్ శెట్టి నాకైతే ఆయన పెద్ద ఫ్యాన్ అతనికి. సుమన్ శెట్టికి ఈ ఈ ఈ ఈ ఈ ఏం చేస్తాడు అది చూడు, అభిమానులు కూడా పాపం అదే చూసారా, నా కోసం ఆచారు అభిమానులు.
అదే మరి
కాబట్టి ఇదంతా ఏమన్నా సుమన్ శెట్టి కూడా
సుమన్ శెట్టి గారు టాప్ 5 లో ఉంటారు అనుకుంటున్నారు?
అతను అయ్యే ఛాన్స్ అయితే ఉంది, కానీ కాస్త డల్లే అతను పాపం. ఎందుకంటే వాడు దెయ్యాల పవన్ ఉన్నాడు కదా, దెయ్యాల పవన డెమోన్ పవన, ఆ దెయ్యాల పవన్ కూడా ఊరికి లాగాడైంది, ఆయన ఎగిరి పడ్డాడైంది పాపం అవతల.
నిన్న నుంచే కొంచెం గట్టిగా స్టార్ట్ చేశాడు డేమోన్ పవన్. అవును, నిన్న టాస్క్ లో లాగాడు.
కాబట్టి పెద్ద అయినా ఆడలేకపోతున్నాడు, కానీ ఆయన అభిమానులు మాత్రం బయట విపరీతంగా ఉన్నారు. చూద్దాం, ఓటేసినంత మాత్రం జరగదుగా. ఓటేసినా కూడా బిగ్ బాస్ చెకింగ్ చేస్తాడు అంతా, అరే ఎవరికి ఇద్దాం, ఎవరిని బయట వేద్దాం. కాబట్టి బిగ్ బాస్ అనే వాళ్ళు పిచ్చోడు అయితే కాదు, తెలుసు వాళ్ళకంతా. ఎంత పెద్ద టాలెంట్ అయినా ఎంత పెద్ద డబ్బు ఉన్నోడైనా బిగ్ బాస్ చూస్తాడు ఆయన అంతా చూసి వెనక ముందు కింద పైన బాగా చూసి ఆయన ఛాన్స్ ఇస్తాడు. చూద్దాం ఏదైతే అదవునా అంతా దేవుడి దయ. కాబట్టి ఖచ్చితంగా రాని దయచేసి రీతు చౌదరి మాత్రం దయచేసి బికినీ బట్టలు వేసుకో, రొమాంటిక్ బట్టలు చెయ్యి, ఎవరితోనైనా రొమాన్స్.
ఆ! ఏసిందప్పుడు బ్లాక్ డ్రెస్ సూపర్ ఏసింది.
ఎప్పుడు
ఇవాళ ఏసింది. లైవ్‌లో వస్తుంది.
అవునా?
నైట్ ఎపిసోడ్ రిలీజ్ అవుతది. మామూలుగా లేదు బిగిని.
ఏందా బట్టలు వేయడం, ఏందో బయట ఉన్నప్పుడు ఏమో ఇచ్చేసింది, ఆడపోతే కప్పేసింది, బయట ఏమో ఇప్పుడు ఆడ కప్పుడు, ఇప్పుడు కప్పుడు, ఇప్పుడు కప్పుడు, ఏంది ఇది?
లేదు లేదు. ఇప్పుడు ఇవాళ డ్రెస్ అదరగొట్టింది.
ఈ రోజు వేస్తే అదే కదా దారుణం. సరే ఇక నుంచి అన్న ఏం డైలీ చెయ్యి అలాంటి బట్టలు, రొమాంటిక్ సీన్లు చెయ్యి, నీకు తగ్గట్టు చెయ్యి. బయట ఎంత 100 కోట్లు వస్తుందంట ఆడాడు, ఫ్లాట్లు బిల్డింగ్లు అంట, అవి ఎంత నాకు తెలీదు. కాబట్టి 100 కోట్లు చక్రాన్ని తిప్పిందంటే అది ఎంత చెప్పు తొక్కయ్యా. కాబట్టి దయచేసి రీతు చౌదరికి దయచేసి రొమాంటిక్ సీన్లు పెట్టండి రా రోయ్. రీతు చౌదరి అయితే మీరు రొమాన్స్ చేయండి రా, లేకపోతే మీ వల్ల కాకపోతే చెప్పండి, నేను వచ్చాను చేస్తా. అంతే, రైట్.